హలో అండి, welcome to మా ఇంటి వంటశాల. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రెడ్ కస్టర్డ్ ఫడ్డింగ్ అండి. ఎప్పుడు మనం తినే ఐస్ క్రీమ్స్, కుల్ఫీస్ కాకుండా ఇలా ఒకసారి బ్రెడ్తో ఈ డెజర్ట్ని ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా, స్మూత్గా, సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మరి ఈ బ్రెడ్ కస్టర్డ్ ఫడ్డింగ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేద్దాము. ఇక్కడ నేను స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ పాలని తీసుకున్నానండి. వీటిని మనం బాగా మరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ పాలు అనేవి పొంగొచ్చాయి. అంటే పాలు అనేవి మరగడం స్టార్ట్ అయ్యాయండి. ఇలా పొంగొచ్చిన తర్వాత పాలని బాగా మరిగించుకుంటూ చుట్టూ ఉన్న ఈ పాల మీగడని తీసుకుంటూ నీట్గా పాలను మనం చిక్కబడేంత వరకు మరిగించుకోవాలండి. ఇవి మరిగేలోపు మనం ఇక్కడ ఒక బౌల్ని తీసుకొని అందులో కొద్దిగా పాలను తీసుకొని అందులో ఒక రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకి కస్టర్డ్ పౌడర్ ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాము. ఇప్పుడు ఈ పాలని, మరుగుతున్న పాలని మరొకసారి బాగా కలుపుకొని చుట్టూ ఉన్న పాల మిగడనంతా తీసి పాలల్లో వేసుకుంటూ నీట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా కలుపుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ను కూడా వేసుకొని ఈ కస్టర్డ్ మిల్క్ చిక్కబడేంత వరకు బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకు పాలు అనేవి చిక్కబడడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులోనే ఒక మూడు స్పూన్ల షుగర్ని కూడా యాడ్ చేసుకొని ఈ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈ షుగర్ మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కస్టర్డ్ మిల్క్ని మనం బాగా చల్లార్చుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక నాలుగైదు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని వాటి ఎడ్జెస్ని నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా ఈ బ్రెడ్ యొక్క ఎడ్జెస్ని నీట్గా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక్కొక్క పీస్ని రెండు పార్ట్స్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క పీస్ని టూ పార్ట్స్గా కట్ చేసుకొని తీసుకోవాలి. కట్ చేసుకున్నటువంటి ఈ బ్రెడ్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకొని అందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ని వేసుకొని అందులో పీసెస్గా కట్ చేసుకున్నటువంటి ఈ బ్రెడ్ ముక్కల్ని ఒక్కొక్కటిగా లేయర్ లేయర్గా పెట్టుకొని ఈ కస్టర్డ్ మిల్క్ని వేసుకుంటూ వీటిని చేసుకోవాలండి. చూడండి, నేను ముందుగా బౌల్లో కస్టర్డ్ మిల్క్ని వేసుకున్నానండి. తర్వాత దానిపైన స్లైసెస్గా కట్ చేసుకున్నటువంటి బ్రెడ్ ముక్కల్ని పెట్టుకున్నాను. మరలా దానిపైన ఈ కస్టర్డ్ మిల్క్ని వేసుకొని మరలా దానిపైన బ్రెడ్ ముక్కల్ని పెట్టుకొని మరలా పైన కస్టర్డ్ మిల్క్ని వేసుకొని ఈ విధంగా చేసుకున్న తర్వాత దానిపైన పాలపైన మే మేగడని ఈ విధంగా బ్లెండ్ చేసుకొని దాన్ని కూడా దీనిపైన వేసుకున్నానండి. ఈ పాలపైన మేగడ వేసుకోవడం వల్ల కూడా మనకి ఈ డెజర్ట్ అనేది చాలా స్వీట్గా ఉంటుందండి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి బాదం ముక్కలను కూడా వేసుకొని అంతా రెడీ అయిన తర్వాత మూత పెట్టుకొని దీన్ని ఒక రెండు మూడు గంటలు మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చూడండి, రెండు మూడు గంటల తర్వాత ఇది ఎలా రెడీ అయిందో చూద్దాము. చూడండి, మనకి ఈ డెజర్ట్ అనేది ఎంత మంచిగా రెడీ అయిందో. దీనిని చల్ల చల్లగా ఉన్నప్పుడే తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే అప్పుడప్పుడు ఇలా బ్రెడ్తో ఈ డెజర్ట్ని ప్రిపేర్ చేసుకుని తిన్నాము అంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందాము అన్నట్టుగా నోరూరిపోతుంది. ఎంత డెలీషియస్గా ఉందో అసలు చూడడానికే. అంతేనండి, మనకి ఈ డెజర్ట్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching this video. Bye.